బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. యూసఫ్ గూడ డివిజన్ లోని బీఆర్ఎస్ పార్టీలో సీనియర్ నాయకులకు తగిన గుర్తింపు లభించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక కార్పొరేటర్, జూబ్లీహిల్స్ మాజీ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ లాంటి సీనియర్ నేతలు పార్టీకి ఎంతో సేవ చేసినప్పటికీ కొత్తగా పార్టీలో చేరిన వారికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారని వారు పేర్కొన్నారు.
జోహార్ గోపన్న,
తాము పార్టీకి ఎంతో సేవ చేశామని, మాగంటి గోపినాథ్ 3 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికవడంలో కీలక పాత్ర పోషించామని నాయకులు తెలిపారు. ప్రస్తుతం తాము నిర్లక్ష్యానికి గురవుతున్నామని, ఇది తమకు చాలా బాధ కలిగిస్తుందని చెప్పారు. పార్టీ అధిష్టానం తమను గుర్తించి సీనియర్లకు ప్రాధాన్యత ఇవ్వాలని వారు విజ్ఞప్తి చేశారు. పార్టీ గెలవాలంటే సీనియర్ల గుర్తింపు చాలా అవసరమని, పదవులు కొత్తగా వచ్చిన వారికి ఇస్తూ ఉన్నారని వారు ఆరోపించారు.
జై గోపన్న, జోహార్ గోపన్న, జోహార్ గోపన్న,
కాంగ్రెస్ పార్టీ తమను ఆహ్వానిస్తున్నప్పటికీ మాగంటి గోపినాథ్ పై ఉన్న అభిమానంతో పార్టీని వీడడం లేదని, కానీ ఇప్పుడు ఆయన కూడా పార్టీలో లేకపోవడం తమకు మరింత బాధ కలిగిస్తుందని సీనియర్ నాయకులు వెల్లడించారు.
జై గోపన్న, జోహార్ గోపన్న, జోహార్ గోపన్న.
బూత్ ఇన్ఛార్జీలకి అవమానం జరిగింది కాబట్టి నేను మాట్లాడతాకి ఇక్కడ వచ్చినాము. దాని గురించి మేమంతా ఇక్కడ గ్యాదర్ అయ్యాము. దీనివల్ల ఏంటంటే నేను చెప్పేది ఏంటి మీకు ఇప్పుడు అలా వీళ్ళు ఎవరైతే ఉన్నారో యూసుఫ్గూడ డివిజన్ ఇన్ఛార్జ్ బూత్ కమిటీ వాళ్ళందరినీ రమ్మని పిలిచారు. పిలిచిన తర్వాత వీళ్ళు వెళ్దా వద్దా అనుకునే లోపల నాకు మా బసవరాజకి ఎక్స్ డివిజన్ ప్రెసిడెంట్కి ఫోన్లు వస్తాం వల్ల పోచంపల్లి దగ్గర నుంచి శ్రీనివాసరెడ్డి గారు చేసి మండే కలుద్దాము అనేప్పటికీ మేము వద్దని ఆపుదాం అనుకున్నాము. వీళ్ళు పిలిచారు కదా అన్న అంటే వెళ్ళరమ్మని పంపించాం. సరే శ్రీనివాసరెడ్డి.
జోహార్ గోపన్న. నమస్తే అండి, నా పేరు అరుణ, యూసుఫ్గూడ డివిజన్ మాది. నేను 15 సంవత్సరాల నుంచి గోపన్న దగ్గరే ఉంటున్నాను. అన్న తెలుగుదేశంలో ఉన్నప్పటి నుంచి కూడా గోపన్న దగ్గరే వర్క్ చేస్తూ ఉన్నాను. మేము ఎంత కష్టపడతాం, ప్రతి గడప గడప మాకు ప్రతి ఒక్కటి అన్నీ తెలుసు. యూసుఫ్గూడ డివిజన్ మొత్తం ప్రతి ఒక్క ఎవరి ఓటు మనకు పడిద్దో టీఆర్ఎస్ అనేది ప్రతి ఒక్కటి తెలుసు మాకు. అన్ని సంవత్సరాల నుంచి మేము పనిచేస్తుంటే ఈ రోజు రాజ్కుమార్ పటేల్ అనే అతను మా కార్పొరేటర్, యూసుఫ్గూడ డివిజన్ కార్పొరేటర్ అతను మమ్మల్ని అందరినీ పక్కన పెట్టేసి, మేము ఒక 30 మెంబర్స్ ఉన్నాం, మొత్తాన్ని పక్కన పెట్టేసి కేవలం వాళ్ళకి నచ్చిన వాళ్ళని వాళ్ళ వాళ్ళని తీసుకొని, వాళ్ళ కుటుంబ సభ్యులు అనుకోండి, ఇంక మొత్తం అందరూ వాళ్ళ వాళ్ళని తీసుకొని వాళ్ళకే లిస్టులు ఇచ్చి మా బూత్ లిస్టులన్నీ వాళ్ళకి ఇచ్చేసి మమ్మల్ని అందరినీ పక్కకు పెట్టేయడం జరిగింది. మేము పార్టీ కోసం కేసులు పెట్టించుకొని మా మీద.
జై గోపన్న, జోహార్ గోపన్న. నా పేరు డి బసవరాజు. నేను గత 15 సంవత్సరాలు బట్టి మాగంటి గోపీనాథ్ గారి ముఖ్య అనుచరునిగా ఆయన వెంబడే ఉన్నాను. 2011లో ఎప్పుడైతే మాగంటి గోపీనాథ్ గారు కాన్స్టిట్యున్సీకి వచ్చారు మా దగ్గరికి, దానికన్నా ముందే నేను ఒక 2 ఎలక్షన్స్ నియోజకవర్గంలో వేరే లీడర్స్తోనే మేము తెలుగుదేశం పార్టీలో మాకు అనుభవం ఉంది కాబట్టి మాకు 2011లో కాన్స్టిట్యున్సీకి వచ్చినప్పుడు మా దగ్గరికి అప్రోచ్ అయ్యారు. కాన్స్టిట్యున్సీ మొత్తంలో ఒక 7-8 మంది లీడర్లలో దానిలో నేను ఒక్కరిని. 2011 నుంచి మాగంటి గోపీనాథ్ గారు ఎమ్మెల్యే కాక ముందు నుంచి మా కాన్స్టిట్యున్సీలో ఆయన నెంబర్ తీసుకు.
ఈ బూత్ ఇన్ఛార్జీలకి అవమానం.